ప్రముఖ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ లాయర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కాండ్రేగుల లీలా హరిప్రసాద్ పుట్టినరోజు వేడుకలు విశాఖ జిల్లాలోని వాడవాడలా ఘనంగా నిర్వహించారు. గాజువాక చిన్నగంట్యాడ ప్రాంతంలో గల వందే భారత్ బ్లడ్ సెంటర్లో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ అధినేత వినోద్ బాలు మరియు ఊరుకోటి చైతన్య ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో లీలా ప్రసాద్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన నా అభిమానులందరికీ కూడా, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు అభినందనలు తెలిపారు. విశాఖలో పలు ప్రాంతాలలో వృద్ధులకు దుప్పట్లు, వికలాంగులకు వీల్చైర్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని గెడ్డం రమేష్, గౌరీష్, సెరగడం మహేష్, దొడ్డి చందు, పీలా బాల, ట్రావెల్స్ సాయి, అల్లక సురేష్, ఆళ్ల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ న్యాయవాది శ్రీ కాండ్రేగుల లీలా హరిప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా గాజువాక వందే భారత్ బ్లడ్ బ్యాంక్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా లాయర్స్ అంటే న్యాయాన్ని నిలబెట్టడం, అన్యాయాన్ని అణచివేయడం, ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని శిక్షించడం. అలాంటి న్యాయ వృత్తిలో ఉంటూ ఎంతోమందికి అండగా ఉంటూ, అంటే ఈ దేశానికి, ఈ దేశ అభివృద్ధికి కావాల్సింది సామాజిక న్యాయం అయితే సామాన్యుడికి కావాల్సింది సత్వర న్యాయం. అలాంటి సత్వర న్యాయాన్ని సమాజంలో ఎంతోమందికి అందిస్తూ, ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తూ, ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా భాగస్వాములైనటువంటి శ్రీ కాండ్రేగుల లీలా హరిప్రసాద్ గారికి ఈ సందర్భంగా నా తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున, ముఖ్యంగా మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తను ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలని, ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం అండి. నా పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన రక్తదాతలకి, నా స్నేహితులకి, నా బంధువులకి, ఇది ఏర్పాటు చేసిన నా తమ్ముడు ఉరుకుటి చైతన్యకి, నేను మా బావైన వినోద్ బాలు గారికి అందరూ కూడా thank you అండి. రక్తదాతలు కండి, మీరే దేవుళ్ళు అవ్వండి, అంతే. ఇదే అండి. Thank you so much. అందరికీ thank you.